హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Telugu Life Story వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు. లా ఆఫ్ అట్రాక్షన్స్ అంటే ఆకర్షణ. ఆకర్షణ యొక్క ధర్మం అంటే మీరు ఏదైతే ఆకర్షిస్తారో అది మీ సొంతం అవుతుంది. ఏదైనా అంటే ఏదైనా కావచ్చు. డబ్బు, సంపద, వస్తువు ఏదైనా కావచ్చు. మీరు కోరుకున్నది ఏదైనా మీ సొంతం కావచ్చు. దీనికి మీరేం చెయ్యాలి? ఇది నిజమా? నమ్మకశంగా లేదు. ఎస్. ఎలా అవుతుంది? ఎందుకు అవుతుంది? ఎప్పుడవుతుంది? నాకే ఎందుకు అవుతుంది? అవ్వడానికి ఎంత సమయం పడుతుంది? ఇంకా ఇది సాధ్యమా అంటూ ఆశ్చర్యపోతూ మీరు అనుమానాలను వ్యక్తపరిచిన కొద్దీ మీకు ఏది కాదు. ఈ సిద్ధాంతంలో మూడు ముఖ్యమైన విషయాలను నమ్మండి. ఒకటి, బలమైన కోరిక. రెండోది, నమ్మకం. మూడోది, మీరు కోరిన దాన్ని అనుభవించడం. Simple theory. Yes. ఇవి మూడు సమాంతరంగా వచ్చిన మరుక్షణమే మీరు కోరుకున్నది మీ ముందుంటుంది. ఇది విశ్వధర్మం. ప్రపంచవ్యాప్తంగా గొప్పవారు అందరూ ఈ మూడు సిద్ధాంతాలను పాటించి వారు కోరుకున్నవన్నీ సాధించుకున్నారు. మనలో ఉన్న జాడ్యం మిమ్మల్ని ముందుకు పోనివ్వకండి, వెనక్కి లాగొద్దు. ఆంధ్రులు ఆరంభసురులు ఎవరు ఏది చెప్పినా చెప్పినప్పుడు ఉన్న వైబ్రేషన్ ఇంటికి వచ్చాక సగం వెళ్ళిపోతాయి. ఎప్పుడైనా చివరిదాకా దీని అంతు చూద్దామని ప్రయత్నించారా? మధ్యలోనే పనికిరాని పని త తగిలించుకొని కారణాలు వెతకడం, చెప్పడం మీకు మీరే మోసం చేసుకోవడం. మన ధర్మం లా ఆఫ్ అట్రాక్షన్ గురించి ఎప్పుడో చెప్పాము. అవన్నీ ఎత్తుకెళ్ళి ఇంగ్లీషు వాడు చెబితేనే నిజం అనే స్థాయికి మనం దిగజారాం. మన ఋషులు చేసే సాధించ సాధించుకున్నదంతా లా ఆఫ్ అట్రాక్షన్ కదా. ఎప్పుడైనా గమనించారా? మీరు విధించుకొని ఎలాంటి నియమైన చివరిదాకా నిలబడండి. అప్పటిది ఇచ్చే ఫలితాలు ఎంత సంతృప్తిగా ఉంటాయి. అనుభవించండి. ఇంత ఇదంతా ఎందుకు వ్రాసానంటే ఎంతోమంది గురువుగారు ఇది అవుతుందా, సాధ్యమేనా, ఎలా అవుతుంది అని ప్రశ్నలు వేసే వాళ్ళు ఎక్కువయ్యారు. ఎన్నిసార్లు నా స్టూడెంట్ అనుభవాలు గ్రూపులో పెట్టడం జరిగింది. ప్రశ్నలు ప్రశ్నలు మాని క్లాసు అటెండ్ చేయండి, క్లారిటీ వస్తుంది. సమయం వృధా చేయకండి. అర్థమయ్యిందా? Money meditation.
మీరు ఏదైతే కోరుకుంటారో అది ఖచ్చితంగా జరుగుతుంది. అది నమ్మకం పెట్టుకుంటే మాత్రం జరుగుతుంది. ఏదో సగం సగం అటు సగం ఇటు కాకుండా మీరు అవుతుందో లేదో డౌట్ పట్టి చేసి అది ఎప్పటికీ కాలేదు, కాదు కూడా. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి కృతజ్ఞతలు.